Welcome to MG9 News. Kurnool జిల్లా కోసిగి మండలం మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని తుమ్మగనేరు గ్రామంలోకి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు క్రికెట్ క్రీడాకారులు తెలిపారు. ఆడుదాం ఆంధ్ర క్రికెట్ టోర్నమెంట్ క్రీడలను బలోపేతం చేయడానికి, క్రీడాకారులను ప్రోత్సహించడానికి మంత్రాలయం ఎమ్మెల్యే వై. బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు 9 నూరు గ్రామ సర్పంచ్ వారం వీరన్న ఆధ్వర్యంలో క్రికెట్ క్రీడాకారులకు క్రీడా దుస్తులు పంపిణీ చేశారు. మంత్రాలయం నియోజకవర్గంలోని క్రీడాకారులకు ఎమ్మెల్యే వై. బాలనాగిరెడ్డి క్రీడాకారులకు ప్రోత్సాహం ఉంటుందని సర్పంచ్ వారం ఈరన్న తెలిపారు. క్రీడాకారులు ధోని లయన్ జట్టు 12 మంది క్రీడాకారులకు దుస్తులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ వారం ఈరన్న, వారం ఉరుకుందప్ప, చిన్నరాజు, ఉస్మాన్, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. MG9 news తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
సమయం పద కదా, ఇది మన ఆట కదా. పద పద, ఇది మన సమయం పద కదా, ఇది మన ఆట కదా. కొట్టు కొట్టు గెలుపు కోసం కొట్టు, పట్టు పట్టు నీ గెలుపు నీ పట్టు, కొట్టు కొట్టు గెలుపు కోసం కొట్టు, పట్టు పట్టు నీ గెలుపు నీ పట్టు. కదిలి ముందుకురా ఆడదామాంధ్ర, కదిలి ముందుకురా ఆడదామాంధ్ర, కదిలి ముందుకురా ఆడదామాంధ్ర, కదిలి ముందుకురా ఆడదామాంధ్ర.